అక్కడి నుంచి వచ్చిన వాళ్ళలో చెప్తుంటారు కదా! కమ్యూనిటీ రిజల్యూషన్ గాని, మైండ్ సెట్స్ గాని ఏముంటాయనేసి. సో, దాంట్లో కోర్ పాయింట్స్ ఏంటి?
వాళ్ళకి తెలుసు హోలీ అంటే ఏంటనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఆ రోజు వి అన్ని వీధుల్లో గోమాతని వాళ్ళు హత్య చేస్తారు. ఇప్పుడు ఒక హిందువులు ఉండే స్ట్రీట్ ఉంటే ఆ స్ట్రీట్కి ఎడ్జ్ తీసుకొచ్చి అక్కడ కట్ చేస్తూ ఉంటారు. పిలిగ్రిమేజ్ వీసా అనేది వాళ్ళు అప్లై చేస్తారు.
హ్మ్.
సో ఇది అప్లై చేసిన తర్వాత యావరేజ్గా ఒకళ్ళు ఒక ఫ్యామిలీ ఓకే ఇంక మనం పారిపోవాలన్న తర్వాత యావరేజ్గా ఐదు నుంచి ఆరేళ్ళు పడుతుంది వాళ్ళకి భారత్ బార్డర్ దాకా రావడానికి.
ఏంటి?
యా మరి ఏముంటే డబ్బులు లేవు. ఏదో హిందూ పిల్లలు పాకిస్తాన్ నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చారో వాళ్ళకు స్కూల్కి వెళ్ళాలంటే ఆరు నుంచి పదమూడు కిలోమీటర్లు వాళ్ళు కాలినడకన వెళ్ళాల్సి వచ్చేది. నైంటీ టూ పర్సెంట్ ఎక్కడ బాత్రూమ్స్ లేవు. సో ఉన్న వాళ్ళు కూడా పదహారు ఫ్యామిలీలు ఒక బాత్రూమ్ వాడుకోవాలి. సో అక్కడి నుంచి ఈ రోజుని తీసుకుంటే రెండు ఫ్యామిలీస్ ఒక బాత్రూమ్ పడుతున్నారు.
అబ్బా!
ఒక్క చిన్న పిల్లోడు, ఒక్క హిందూ పిల్లోడు కూడా కాలినడకన స్కూల్కి వెళ్ళటం అనేది లేదు. ఇద్దరు మనం స్కూల్స్ కట్టాము ఆ ఏరియాల్లో, లేకపోతే సైకిల్ టు స్కూల్ అని చెప్పి ప్రతి పిల్లోడికి సైకిల్స్ ఇచ్చాము.
హ్మ్.
మొత్తం మనకి ఇప్పుడు తొంభై రెండు క్యాంప్స్ నడుపుతాము. మన క్యాంప్లో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉన్నారు.
హ్మ్.
మేము we make sure that ప్రతి ఒక్క వాళ్ళు హిందూ అవనివ్వండి, బుద్ధిస్ట్ కానివ్వండి, సిక్ కానివ్వండి, ఎవరైనా కూడా మన క్యాంప్స్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు భారత్లో లీగల్గానే ఉంటారు.